బాలాజీపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 విజయ కనకదుర్గ అమ్మవారిని రెండో రోజు గాయత్రీ దేవిగా అలంకరించారు. రాజమహేంద్రవరం బాలాజీపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 విజయ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద గత కొన్ని సంవత్సరాలుగా శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అమ్మవారిని రెండో రోజు గాయత్రీదేవిగా అలంకరించారు. ఆలయ అర్చకులు మణికుమార్ అమ్మవారికి సహస్ర కుంకుమార్చన చేశారు. ఈ కార్యక్రమంలో గోందేసి శ్రీనివాసులు రెడ్డి, వాసంశెట్టి సూర్య గణేష్, తలారి శ్రీనివాస్, సూరంపూడి ప్రకాష్, జీపీఆర్ నాయుడు, నాలం నాయుడు, వడ్డీ రాజా, ప్రభ, రాజు, దుర్గాప్రసాద్, కృష్ణకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
రతనాల మా తల్లివి నీవే అమ్మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
ఇంద్రకీలాద్రి శిఖరం మీద అమ్మా దుర్గమ్మ, ఇంపైన సేవలు నీకేనమ్మా తల్లి దుర్గమ్మ.
ఇంద్రకీలాద్రి శిఖరం మీద అమ్మా దుర్గమ్మ, ఇంపైన సేవలు నీకేనమ్మా తల్లి దుర్గమ్మ.